చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాజానగరం నియోజకవర్గానికి తెలుగుదేశం అధ్యక్షుడిగా, మీ ఇన్ఛార్జిగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఉంటారని ఆవేళ కోరుకుంటా లక్ష మందిలో చెప్పారు. అటువంటి మాట నిలబెట్టుకోవడానికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రతిభను చూసి గుర్తించి ఈవేళ తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అధ్యక్షులుగా నియమించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను కూడా స్టేట్ కమిటీ కార్యదర్శిని. ఇటువంటి స్ఫురద్రూపి అయినటువంటి, తెలివైనటువంటి, చదువుకున్నటువంటి వ్యక్తి మరి ఈవేళ తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నామండి. స్థానిక సంస్థల్లో మా తటాకేట చూపిస్తామండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ప్రతిభ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో చూస్తారు మీరు అందరూ కూడా అని చెప్పేసి మనం చేస్తున్నానండి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మా అదృష్టం ఉంది, మా దొరికారని చెప్పేసి ఇది నియమించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. తెలుగుదేశం పార్టీ హెచ్చు దశలో ఉండాలని బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఏ గొడవలకి గొడవలు అసలు గొడవ దూరంగా ఉండేటువంటి వ్యక్తి, ఇటువంటి మహనీయుడు మాకు రావడమే మా అదృష్టంగా భావిస్తున్నట్టు నాగేశ్వరరావు బూరుగుపూడి వెంకటరమణ చౌదరి గారిని ప్రచార కార్యకర్తగా, పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నామండి.